కడియపులంకలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. ఎందరో మహానుభావుల త్యాగాల ఫలితంగా భారతదేశానికి స్వాతంత్ర్యం సిద్ధించిందని, ప్రతి ఒక్కరూ దేశభక్తి భావాన్ని కలిగి ఉండాలని the Kadiyapulanka Nehru విశాల సహకార పరపతి సంఘం అధ్యక్షులు గట్టి నరసయ్య అన్నారు. కడియం మండలం కడియపులంక గ్రామంలో the Kadiyapulanka Nehru విశాల సహకార పరపతి సంఘం కార్యాలయ ఆవరణలో డెబ్బై తొమ్మిదివ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మాజీ ఎంపీపీ పాటంశెట్టి సుందరరావు జాతీయ జెండా ఎగరవేశారు. స్వాతంత్ర్యం కోసం ప్రాణాలర్పించిన అమరవీరులను స్మరించుకున్నారు. పళ్లు, మిఠాయిలు పంచారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు రైతు ఉపాధ్యక్షులు మార్గాని సత్యనారాయణ, వైస్ ఎంపీపీ పంతం గణపతి, సొసైటీ డైరెక్టర్లు కొటికలపూడి వెంకటేశ్వరరావు, అంజూరి వెంకటరామారావు, పాటంశెట్టి రవి, నగులపల్లి వీరబాబు, మల్లు శివ, కర్రి ఎస్సయ్య, పిల్ల శ్రీనివాస్, సెక్రటరీ నాగిరెడ్డి సత్తిబాబు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత యమునా గంగ ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథ, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ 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 హే.
ఓకే అండి, ఎలా చూడండి సార్, అంతా ఎలా చూడండి. ఓకే, ఎలా చూడండి.